అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. బహుశా నేను ఇక్కడ కొంతమందికి తెలియకపో ఉండొచ్చు. నేను ఈ ఊరు అల్లుడినండి. మీ కండక్టర్ ధనమ్మ భర్తనండి. అంటే కొంతమంది తెలియదు కదా, అందుకని పరిచయం చేసుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారు కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. మంచిదండి. మనల్ని ఇంతవరకు దేవుడు కాచి కాపాడి నూతన సంవత్సరంలో మనం ప్రవేశపెట్టినందుకు దేవునికి మనం ఎంతగానో రుణపడి ఉండాలండి. ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. అలాగే నాకు ఇలా నిలబడి మాట్లాడే అవకాశం కూడా నాకు లేదండి. ఎందుకంటే నాకన్నా తెలివిగల వారు ఉన్నారు, ఎంతో గనులు ఉన్నారు ఇక్కడ. కానీ నేనైతే కొత్తగా దేవుణ్ణి నమ్ముకున్నాను. మొదటి నుంచి దేవుళ్ళు ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక చిన్న రెండు మాటలు చెప్పుకొని ముగించుకుందామండి. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనం. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనం. ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఇక్కడ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు అంటున్నారండి. కనుక మనం ఏమి జ్ఞాపకం చేసుకోవాలంటే, మనము దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మనం ఎలా బ్రతకాలో, ఎలా ఉండాలో, ఎలా జీవించాలో, ఆయన పట్ల మనం ఎలా భయభక్తులు కలిగి ఉండాలో అని ఇక్కడ మనకి దేవుడు చెప్తున్నాడండి. మనం తీగల వలె ఉండాలంటండి. ఇప్పుడు ద్రాక్ష అంటే ద్రాక్ష ఎంత దానికి ప్రాధాన్యత ఇస్తామో, అలాగే మనము తీగల వలె ఉండమంటున్నాడు దేవుడు. అంటే ఆయనకి ఆనుకొని ఉండి ఆయనలో మనం ఉండాలని ఇక్కడ ప్రభు మనతో చెప్తూ ఉన్నాడు. ఆయనకి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేమండి. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మన జీవితాల్లో మనకు ఎన్నో అద్భుతమైన కార్యాలు జరిగి ఉంటాయి. కనుక అవన్నీ మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దేవునికి మనం వేరుగా ఉండి మనం ఏమీ చేయలేమండి. ఆయన కృప, ఆయన ఏదైనా చేయగలడు. కనుక మనం వేరుగా ఉండి మనము ఏమీ చేయలేమండి. కనుక ఇక్కడ చెప్తున్నాడు, ఎవను ఆయన యందు బహుగా ఫలించునో వాడు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవునని చెప్తున్నాడండి. మనము అనుకుంటున్నామేమో, ఇంతకుముందు మన సహోదరులు అందరూ చెప్పారు, మనం ప్రతి ఆదివారము దేవునికి మందిరానికి వస్తున్నాము, ఆరాధన చేస్తున్నాము, వెళ్ళిపోతున్నాము. అలా కాదండి. మనం ఎలా ఉండాలంటే నిత్యము ఆయన మన హృదయంలో మనం నెమరు వేసుకుంటూ ఉండాలండి. మనం పని పాటల్లో ఉంటాము, ఉద్యోగాల్లో ఉంటాము. కనుక మనం ఎప్పుడైనా దేవుని పట్ల మనం భయభక్తులు కలిగి ఆయన నెమరు వేసుకుంటూ మనం జీవించే వారంగా ఉండాలి. అలాగే కాదు కానీ మన ఒక్కరమే కాదండి దేవుని దగ్గరకు రావాల్సింది, మన కుటుంబం సమేతంగా ప్రతి ఆదివారం దేవుని మందిరంలోకి మనం రావాలి, తీసుకుని రావాలి అందరినీ, కుటుంబం కూర్చోవాలి, అందరూ ఆరాధన చేయాలి. అలాగే ఈరోజు కొంతమంది నూతనంగా బాప్టిజం తీసుకున్నారు కనుక వాళ్ళని బట్టి దేవుడు ఎంతగానో పరలోకంలో సంతోషిస్తూ ఉంటాడండి. ఆయన మనం ఇక్కడ బాప్టిజం తీసుకుంటే దేవుడు పరలోకంలో మనం సంతోషిస్తూ ఉంటాడు. కనుక మనం ఎలా ఉండాలంటే మన ఈ కుటుంబంలో ఒకరి బాప్టిజం తీసుకుంటే కాదండి, కుటుంబంలో ఎంతమంది ఉన్నారో వారందరూ బాప్టిజం తీసుకోవాలి, అందరూ ఆరాధన చేయాలి, అందరూ కలిసి దేవుని మందిరంలోకి వచ్చి ఆరాధన చేయాలండి. అలాగా మనం ఎప్పుడు కూడా ఆయనకి వేరుగా ఉండి మనం ఏమి చేయలేము. వేరుగా ఉండి ఆయన ఏం చేస్తున్నాడు, తీసి పారివేసి అగ్నిలో వేసి కాల్చి వేస్తారని చెప్తున్నాడండి. అలాగే మనం ప్రతి వారము దేవుని మందిరానికి వస్తున్నాము, బాప్టిజం అయితే తీసుకోలేదు కానీ రెండవ రాకడ త్వరగా ఉంది, ప్రళయం త్వరగా ఉంది. మన రాజశేఖర్ చెప్పినట్లు ప్రళయం త్వరగా వస్తుంది కనుక మనం ముందు సిద్ధపడి ప్రతి ఒక్కరూ ఆ బాప్టిజం తీసుకొని ప్రతి ఒక్కరూ ఆయన ఆరాధన చేయాలండి. అలాగే నూతనంగా తీసుకున్న వారు కూడా, వాళ్ళు కూడా ఎలా ఉండాలంటే ప్రతి ఆదివారం మందిరానికి రావాలి, ప్రతి కార్యక్రమంలో పాలు పంపులు పొందుకోవాలండి. కనుక మనం ప్రతి ఒక్కరము ఆయన పట్ల భయభక్తులు కలిగి జీవించే వారంగా ఉండాలి. ఫలింపు అంటే ఫలించండి అని చెప్తున్నాడండి. ఉదాహరణకు మనం సాధారణంగా తీసుకుంటే యోసేపును తీసుకుంటే వాళ్ళ అన్నలు కొట్టేసి ఐగుప్తు దేశానికి ఆయన అమ్మేసినప్పుడు అక్కడ ఆయన ఎలా ఒక పనివాడుగా వెళ్తాడు. పనివాడుగా వెళ్ళినప్పుడు ఆ దేశానికి ఒక రాజుగా నియమింపబడతాడండి. ఎలా నియమింపబడతాడంటే ఆయన దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించాడు కనుక ఆ రాణి ఆయనతో పాపము చేయమన్నప్పుడు కూడా ఆ యోసేపు ఆమె దగ్గర నుండి తప్పించుకొని వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆయన దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించాడు కనుక ఆయన బాగా ఫలించాడు. అలాగే మనం కూడా ఫలించే వారంగా ఉండాలని ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మంచిది, మంచి సాక్ష్యాలు మనం విన్నాం. చాలా సమయం.